అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? మిస్టర్ ఏరోగెంట్ మిస్సెస్ ఇన్నోసెంట్ episode 45. ఎక్కువ మాట్లాడితే ఇక్కడే ముద్దు పెట్టేస్తా చెప్తున్నా, అది కూడా నా స్టైల్లో గంట సేపు, ఆ తర్వాత నీ ఇష్టం అన్నాడు దేవ్. ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోయింది అపర్ణ. అపర్ణాని తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు మన మాన్స్టర్ బాబు. చెప్పండి అంది డాక్టర్. మేడం, నా వైఫ్ కన్సీవ్ అయింది చెప్పాడు అగస్త్య. మీకెప్పుడు తెలిసింది ఈ న్యూస్ అని అడిగింది ఆమె. నిన్న మార్నింగ్ మేడం అంది అపర్ణ. ఓ ఓకే, మీరు రండి అని చెప్పి ఒకసారి చెక్ చేసి టాబ్లెట్స్ అండ్ ఫుడ్ డైట్ అది చెప్పి అండ్ అలాగే దేవ్కి కూడా కొన్ని జాగ్రత్తలు చెప్పి మళ్ళీ 15 days తర్వాత రమ్మని చెప్పి అక్కడి నుంచి పంపించారు డాక్టర్. Thanks doctor చెప్పాడు అగస్త్య నవ్వుతూ. మీరు అగస్త్య దేవ్ కదా అని అడిగింది ఆమె. అవును అన్నాడు దేవ్. మా అన్నయ్య మీ కంపెనీలోనే వర్క్ చేస్తున్నారు చెప్పింది ఆ డాక్టర్. హో అవునా మేడం అని చిన్న నవ్వు నవ్వాడు దేవ్. అపర్ణాని తీసుకొని బయటికి వచ్చి మళ్ళీ మెల్లగా తనని నడిపిస్తూ ఉన్నాడు. ఈసారి పై ఫ్లోర్లో మాఫ్ పెట్టడంతో ఇక ఇలా కాదు అనుకొని అపర్ణాని ఎత్తుకున్నాడు దేవ్. దేవ్ ఏం చేస్తున్నావు అడిగింది అపర్ణ కంగారుగా. అంతగా రియాక్ట్ అవ్వకు, ఇక్కడ చాలా వెట్గా ఉంది, నువ్వు స్లిప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది, అందుకే నేను కిందకి తీసుకొని వెళ్తున్నాను ఎత్తుకొని, అంతేకాని ఇంకేదో ఆశించి కాదు అని చెప్పాడు దేవ్ సీరియస్గా. అపర్ణ కూడా దేవ్ వైపు కాకుండా ఏటో చూస్తూ ఉంది. కానీ చూసే వాళ్ళకి మాత్రం భార్య మీద ఎంత ప్రేమ ఉంది అతనికి అనుకుంటూ ఉన్నారు. అది నిజమే కదా, మన మాన్స్టర్ బాబుకి పాప అంటే పంచ ప్రాణాలు మరి. తిరిగి కార్లో స్టార్ట్ అయ్యారు ఇద్దరు. కొంచెం దూరం వెళ్ళాక అటువైపు పచ్చి మామిడికాయలు అమ్ముతూ కనిపిస్తూ ఉంటే వాటి వైపే చూస్తూ ఉంది అపర్ణ. అపర్ణాని అబ్జర్వ్ చేసిన దేవ్ నెక్స్ట్ మళ్ళీ అలానే కొంత దూరంలో పచ్చి మామిడికాయలు అమ్ముతూ కనిపిస్తూ ఉంటే కార్ సైడ్కి పార్క్ చేసి దిగి వెళ్ళి కొన్ని కట్ చేసి ఉప్పు కారం పెట్టిన పీసెస్ అండ్ అలానే కొన్ని కాయలు తీసుకొని కాయలు వెనక సీట్లో పెట్టేసి ఆ కట్ చేసిన పీసెస్ తెచ్చి అపర్ణ చేతిలో పెట్టాడు. ఏం చెప్పలేదు అపర్ణ. వాటిని దేవ్ని మార్చి మార్చి చూస్తూ ఉంది. వాటిని చూస్తూ ఉండమని నీకు కొనివ్వలేదు, తింటావు అని ఇచ్చాను, తిను అని చెప్పాడు దేవ్ కార్ డ్రైవ్ చేస్తూనే.
ఎందుకు దేవ్ నీకు నేనంటే ఇంత పిచ్చి? నన్ను ఇంత love చేసిన వాడివి ఆ విషయం ఎందుకు నా దగ్గర దాచిపెట్టావు అనుకుంది మనసులో. ఇల్లు రాగానే అపర్ణ కారులో నుంచి దిగింది. దేవ్ వెనక సీట్లో ఉన్న కాయలు అపర్ణ చేతిలో పెట్టేసి అక్కడి నుంచి తిరిగి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిన అపర్ణకి హాల్లోనే ఎదురు చూస్తూ కనిపించారు శారదా గారు, అక్షర ఇద్దరు. ఏమన్నారు తల్లి డాక్టర్ అడిగారు శారదా గారు. 15 డేస్ తర్వాత రమ్మన్నారమ్మా అంది అపర్ణ. సరే వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు శారదా గారు. అపర్ణ ఏమో దేవ్ ఇచ్చిన కాయల్లో ఒక 2 కాయలు తీసి అక్షర చేతిలో పెట్టింది. love you వదినా అంది అక్షర నవ్వుతూ. నువ్వు అన్నయ్యని అడిగావా లేదంటే అన్నయ్యే కొన్నాడా అడిగింది అక్షర. లేదు మీ అన్నయ్య కొన్నాడు అంది అపర్ణ. అయితే అన్నయ్య నిన్ను చాలా ఇష్టపడుతున్నాడు, love చేస్తున్నాడు, కానీ ముందు ఆ తప్పు చేశాడు, అది నీకు చెప్పలేదు. మనం ఒక మాస్టర్ ప్లాన్ వేద్దాం అంది అక్షర ఆలోచిస్తూ. అపర్ణ కూడా నవ్వుకుంటూ ఆలోచిస్తూ ఉంది. ఆ రోజు రాత్రికి ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకొని అద్దం ముందుకి వచ్చింది అపర్ణ బొట్టు పెట్టుకోవడానికి. అక్కడ ఒక స్లిప్ మీద మందులు వేసుకున్నావా అని ఉండటం చూసి ఏం చెప్పకుండా బొట్టు పెట్టుకుని వచ్చి బెడ్ మీద పడుకుంది అపర్ణ. దేవ్ అపర్ణని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. అపర్ణ తన మెసేజ్ చూసి కూడా రిప్లై ఇవ్వకపోవడంతో, ఏంటి ఊరుకుంటూ ఉంటే ఎక్కువ చేస్తున్నావా హా అడిగాడు దేవ్. కోపంగా దేవ్ వైపు చూస్తూ అక్కడి నుంచి తన దిండు తీసుకుని వేరే రూంలోకి వెళ్ళింది. అసలేంటి దీని ప్రాబ్లం అనుకుంటూ ఉన్నాడు దేవ్ కోపంగా. అదే రోజు రాత్రి సూర్య వాళ్ళ దగ్గర, ఇదిగో నాకు రేపు నా అకౌంట్లో నుంచి 10 కోట్లు డ్రా చేసుకొని తీసుకొనిరా అంది అక్షర కోపంగా. అంత కోపం అవసరమా అక్కి అడిగాడు సూర్య. నాకు నీ మీద చాలా కోపంగా ఉంది సూర్య, నువ్వు నాతో మాట్లాడకు. అయినా అన్నయ్య అలాంటి తప్పులు చేస్తూ ఉంటే నువ్వేం చేస్తున్నావు, చేతులు కట్టుకుని చూస్తూ కూర్చున్నావా అడిగింది కోపంగా. అది కాదే, నీకు నీ అన్నయ్య గురించి తెలుసు కదా అన్నాడు సూర్య. హా తెలుసు, బాగా తెలుసు, కానీ నీకు నా గురించి కూడా తెలుసు కదా, పోనీ నాకైనా చెప్పాలి కదా అడిగింది సూర్య కాలర్ పట్టుకొని. నువ్వింతలా బీపీ తెచ్చుకోకే, లోపల నా బంగారు తల్లి మళ్ళీ ఇబ్బంది పడుతుంది అన్నాడు సూర్య. చెప్తున్నాను, రేపు నువ్వు నాకు ఆ అమౌంట్ తెచ్చి ఇస్తేనే నీతో మాట్లాడతాను, లేదంటే అస్సలు మాట్లాడను అని చెప్పి పడుకుండిపోయింది అక్షర. ఎంకి పెళ్ళి సుబ్బి చావుకే వచ్చింది అన్నట్టు ఈ దేవ్ గాడు చేసిన పనికి నాకు దూల తీరిపోతుంది అనుకున్నాడు సూర్య. ఏంటి వినిపిస్తుందా అడిగింది అక్షర. వినిపిస్తుంది తల్లి అన్నాడు సూర్య. నవ్వుకొని సూర్య వైపు చూసి మళ్ళీ వెళ్ళి పడుకుండిపోయింది అక్షర. సూర్య కూడా అక్షర చుట్టూ చేతులు వేసి పడుకున్నాడు.
ఇక్కడ వేరే రూంలోకి వెళ్ళి పడుకున్న అపర్ణాని కొంతసేపటి తర్వాత తన రూంలోకి ఎత్తుకొని తెచ్చుకున్నాడు దేవ్. అపర్ణాని చూస్తూ, రాక్షసి, నీ మీద ఎందుకే కోపం చూపించలేకపోతున్నాను? ఇదే విషయం నువ్వు నన్ను కూర్చోబెట్టి అడగొచ్చు కదే. ఆ రోజు ఎన్ని మాటలన్నా రాక్షసి. అమ్మో, కానీ నేను చేసిన దానికి నువ్వు అన్న మాటలు కరెక్టేనే, నేను ఒప్పుకుంటాను. కానీ లాస్ట్లో ఏమన్నావు ఆ రోజు? నాకు క్యారెక్టర్ లేదు అన్నావు కదా, ఆ మాటకే నా గుండె పగిలిపోయింది బంగారం. ఎందుకు ఆ మాట అన్నా? నీకేం తక్కువ చేశా అని అనుకున్నాడు దేవ్ మనసులో. రాక్షసి, నన్ను తండ్రిని చేశావు కదా, ఇప్పటి నుంచి నిన్ను ఇంకా జాగ్రత్తగా కంటికి రెప్పలా చూసుకుంటాను అనుకున్నాడు దేవ్ మనసులో. మెల్లగా అపర్ణ బొజ్జ మీద ముద్దు పెట్టుకుని, డాడీ నీకోసం చాలా వెయిట్ చేస్తున్నాడు బంగారం, త్వరగా డాడీ దగ్గరికి వచ్చేయి, అలా అని మమ్మీని ఇబ్బంది పెట్టకు అన్నాడు దేవ్. తర్వాత మళ్ళీ నార్మల్గా పడుకున్నాడు. ఒక 5 మినిట్స్కి అపర్ణ పూర్తిగా దేవ్ మీదకి ఎక్కేసి దేవ్నే తన పరుపులా చేసుకొని హాయిగా పడుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అపర్ణ లేచి చూసేసరికి తను దేవ్ గుండెల మీద తల పెట్టుకొని పడుకొని ఉండడం చూసి, నిన్న నైట్ నేను వేరే రూమ్లో పడుకున్నాను కదా, మరి ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చాను అనుకొని, ఈ మహానుభావుడే తీసుకొని వచ్చుంటాడు అనుకొని కోపంగా చూస్తూ లేచి ఫ్రెష్ అవడం కోసం వెళ్ళింది అపర్ణ. ఫ్రెష్ అయ్యి వచ్చి రెడీ అయ్యి కిందకి వెళ్ళిపోయింది. దేవ్ కూడా కొంతసేపటికి నిద్ర లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చేశాడు. అక్కడ అక్కి అపర్ణ నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉండడం చూసి అపర్ణ నవ్వునే కాసేపు మైమరచి చూస్తూ ఉన్నాడు. మళ్ళీ తనని తాను కంట్రోల్ చేసుకుని అక్కడి నుంచి సూర్య దగ్గరికి వెళ్ళాడు. అప్పటికి ఇంకా సూర్య పడుకునే ఉండడంతో చిరాకుగా వాటర్ గ్లాస్లో ఉన్న వాటర్ మొత్తం సూర్య మీద కొట్టేశాడు. వామ్మో వర్షం వర్షం అని అరుస్తూ ఉన్నాడు. రే లేముందు అన్నాడు దేవ్. బావా నువ్వా అడిగాడు సూర్య ఆవలిస్తూ. నేనే, బయట ఉంటాను, పావు గంటలో రెడీ అయ్యిరా అని చెప్పి అక్కడి నుంచి తిరిగి హాల్లోకి వెళ్ళిపోయాడు దేవ్. దేవ్ బయటికి వెళ్ళగానే లోపలికి వచ్చింది అక్కి. అబ్బా, ఇప్పుడే హిడింబాసురుడు వచ్చిపోయాడు, వెంటనే చెల్లి హిడింబి వచ్చింది, అంత కర్మ అన్నాడు సూర్య. నిన్ను అంటూ సూర్యాని కొడుతూ ఉంది అక్షర. అమ్మ కొట్టకే అన్నాడు సూర్య. పో, నేను రాక్షసుని కదా అంది అక్షర అలిగి మంచం మీద కూర్చుని. అవును, నువ్వు రాక్షసివే, నా అందాల రాక్షసివి అన్నాడు సూర్య.
సర్లే, ఎన్నైనా చెప్తావు నువ్వు అలిగింది అక్షర. అమ్మో, నా చిట్టి రాక్షసి అలిగిందా అడిగాడు సూర్య. పద, నువ్వు ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళి మనీ తీసుకొనిరా, నేను వదిన ఒక గేమ్ స్టార్ట్ చేయబోతున్నాం అంది అక్షర. అబ్బో, ఆల్ the best అయితే అన్నాడు సూర్య తన తలతో అక్షర తలని ఢీకొడుతూ. సరే సరే వెళ్ళు వెళ్ళు అని చెప్పి బయటికి వచ్చింది అక్షర. అక్కడ జరుగుతున్న సీన్ చూసి షాక్ అయింది. దేవ్ అపర్ణ చిన్న పిల్లల్లా కొట్టుకుంటూ ఉండడం చూసి నవ్వుకుంటూ ఉంది అక్షర. అయినా నేను నీతో మాట్లాడను అని చెప్పేసి అక్కడి నుంచి 2 అడుగులు ముందుకు వేసింది. కానీ కళ్ళు తిరిగి పడిపోబోయింది అపర్ణ. వెంటనే రియాక్ట్ అయిన దేవ్ అపర్ణ పడిపోకుండా పట్టుకున్నాడు. అపర్ణ, అపర్ణ లే అని తనని తట్టి లేపుతున్నాడు దేవ్. వెంటనే డాక్టర్కి కాల్ చేసింది అక్షర. హలో అక్షర, చెప్పమ్మా అంది డాక్టర్. డాక్టర్, మా వదిన కళ్ళు తిరిగి కింద పడిపోయింది అంది అక్షర కంగారుగా. ఏం కాదు, మీ అన్నయ్యకి ఒకసారి ఫోన్ ఇవ్వు అడిగింది డాక్టర్. అలాగే అని చెప్పి దేవ్ చేతిలో ఫోన్ పెట్టింది అక్షర. చూడండి దేవ్, మీరు పానిక్ అవ్వద్దు, తనని మీరు ముందు తన రూమ్లోకి తీసుకొని వెళ్ళి పడుకోబెట్టండి. అండ్ అలాగే నిన్న నేను ఇచ్చిన మెడిసిన్లో గ్రీన్ కలర్ టాబ్లెట్స్ ఉంటాయి, అది పౌడర్లా చేసి ఒక స్పూన్లో వేసి కొంచెం వాటర్ మిక్స్ చేసి తాగించండి, తగ్గిపోతుంది అంది ఆమె. ఓకే డాక్టర్ అని చెప్పి కాల్ కట్ చేసి అపర్ణాని ఎత్తుకొని రూమ్లోకి తీసుకొని వెళ్ళాడు దేవ్. తర్వాత డాక్టర్ చెప్పిన మెడిసిన్ ఇచ్చి అక్కడే కూర్చున్నాడు. ఒక 5 మినిట్స్కి స్పృహలోకి వచ్చింది అపర్ణ. అప్పటికి కానీ దేవ్ మనసు కుదుట పడలేదు. అన్నయ్య, నువ్వు అపర్ణ వదినని ఇంత లవ్ చేస్తున్నావు కదా, మరి అలాంటి తప్పు ఎందుకు చేశావు అనుకుంది మనసులో. ఈ గ్యాప్లో సూర్య వెళ్ళి అమౌంట్ తీసుకుని వచ్చేశాడు. అక్షరాన్ని తీసుకుని రూమ్లోకి వెళ్ళి తన చేతిలో అమౌంట్ బ్యాగ్ పెట్టాడు. Thanks బావా, thank you so much అంది అక్షర సూర్య బుగ్గ మీద ముద్దు పెట్టి. ఇంతకీ నీ అన్న ఎక్కడా అడిగాడు సూర్య చుట్టూ చూస్తూ. వదిన కళ్ళు తిరిగి కింద పడిపోయింది అంటూ జరిగింది మొత్తం చెప్పింది అక్షర. అయ్యో అవునా, ఇప్పుడు అపర్ణకి ఎలా ఉంది అడిగాడు సూర్య. బానే ఉంది, అయినా ఈ టైంలో ఇలాంటివి కామన్ సూర్య, నువ్వేం ఫీల్ కాకు, అర్థమైందా అంది అక్షర. సరే నేను ఒకసారి తనని చూసి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి ఫాస్ట్గా అపర్ణ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అపర్ణ బెడ్ మీద పడుకొని ఉంటే దేవ్ మాత్రం తన వైపే కోపంగా చూస్తూ ఉండడంతో హాయ్ రా పలకరించాడు సూర్య అపర్ణాని. హాయ్ అన్నయ్య చిన్న సైడ్ స్మైల్ ఇచ్చింది అపర్ణ.
జాగ్రత్తగా ఉండాలి కదమ్మా అడిగాడు సూర్య. సారీ అన్నయ్య అంది అపర్ణ చెవులు పట్టుకొని. దేవ్ మాత్రం అపర్ణనే కాల్ చేసేలా చూస్తూ ఉండడంతో, రే బావా ఏమైందిరా అడిగాడు సూర్య. ఏం లేదు, నీ చెలికి కాస్త గడ్డి పెట్టు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్. దేవ్ని విచిత్రంగా చూస్తూ మళ్ళీ తల విదిలించి అపర్ణ వైపు చూస్తూ, అన్నయ్య మీద కోపం పోయిందా అడిగాడు సూర్య అపర్ణ పక్కన కూర్చొని. సారీ అన్నయ్య, మిమ్మల్ని చాలా బాధ పెట్టేలా మాట్లాడాను కదా అంది అపర్ణ. అలా ఏం లేదు, నా చెల్లి నన్ను ఎన్ని అన్నా కూడా నేనేం పట్టించుకోను అన్నాడు సూర్య. అక్షర వచ్చి ఆ బ్యాగ్లో ఉన్న అమౌంట్ డబ్బులు తెచ్చి ఇచ్చింది. ఒసే, నేను తీసుకొని వచ్చేవాడిని కదా, నువ్వెందుకు తీసుకొని రావడం అడిగాడు సూర్య. నువ్వుండు వదిన, అన్నయ్య వస్తున్నాడు, ఆల్ the best, విజయం నీదే అని చెప్పి సూర్యాన్ని తీసుకుని వెళ్ళిపోయింది అక్షర. అక్కి బేబీ, నేను ఒక వారం రోజులు వేరే ఊరికి వెళ్ళిపోతాను, అంటే విషయం తెలిసాక నీ అన్న చంపేస్తాడు నన్ను అన్నాడు సూర్య. ఏం కాదు, నేనున్నాను కదా అంది అక్కి. నువ్వుంటావే, తర్వాత నేనే ఉంటానో లేదో డౌట్ అనుకున్నాడు సూర్య. కొంతసేపటికి లోపలికి వచ్చాడు దేవ్. ఆగండి మిస్టర్ అగస్త్యదేవ్ పిలిచింది అపర్ణ. అపర్ణ వైపు చూసి ఏంటి అడిగాడు దేవ్ యాటిట్యూడ్గా. ఇదిగోండి 10 కోట్లు, ఇవి తీసుకోండి, ఇక నుంచి నీకు నాకు చెల్లు, నేను ఇంకో గంటలో ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంది బెదిరింపుగా. ఏంటే ఇవి, నకిలీ నోట్లా అడిగాడు దేవ్ నవ్వు ఆపుకుంటూ. ఇది స్వచ్ఛమైన వైట్ మనీ అంది అపర్ణ. అబ్బా అవునా, సరే ఇటివ్వు అని చెప్పి డబ్బులు తీసుకొని ఇంట్లో నుంచి కాలు బయట పెడితే కాలు నరికి చేతిలో పెడతాను అన్నాడు దేవ్. ఇది అన్యాయం అడిగింది అపర్ణ. ఏంటే, నువ్వు నాకు 10 కోట్లు ఇచ్చేస్తే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నావా? ఇది నీ సొంత కష్టార్జితం కాదు, నువ్వు నాకు ఇవ్వాల్సింది అది, నీ కష్టార్జితం ఇవ్వు, అప్పుడు ఈ ఇంట్లో నుంచి బయటకు అడుగుపెట్టు, అంతేకాని ఎవడో ఇస్తే ఇచ్చేయడం కాదు అన్నాడు దేవ్ యాటిట్యూడ్గా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.